హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాల్టి వీడియోలో టేస్టీగా ఎప్పుడు చేసే విధంగా కాకుండా సరికొత్త స్టైల్లో చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నానండి. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, కాకపోతే నేను చేసిన స్టైల్లో మీరు చికెన్ ఫ్రైని చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బయట లేయర్ అనేది కాస్త క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ముక్క తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు అనమాట. మరి ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి దానికోసం ముందుగా మనం హాఫ్ కేజీ వరకు చికెన్ అయితే తీసుకోవాలండి. కాస్త బోన్తోని అలాగే మెత్తని పీసెస్ వచ్చినట్టు చూసుకోండి. ఫ్రై చేసేటప్పుడు కాస్త బోన్ ఉంటే ఫ్రై బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ముక్కలన్నిటికీ బాగా మసాజ్ చేసి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, ఆయిల్ పట్టించి ముక్కల్ని ఫ్రీజర్లో పెట్టుకొని 1 అవర్ పాటు అయినా సరే, లేకపోతే ముందు రోజు నైట్ అయినా సరే మనం తెచ్చుకొని ఇది బాగా మ్యాగ్నేట్ చేసుకుంటే ఫ్రై అనేది మనకి బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఫ్రై చేయడం కోసం ఒక మందంగా ఉండే కడాయిని తీసుకోండి. నేనైతే క్యాస్ట్ ఐరన్ కడాయి తీసుకున్నాను. దీంట్లో ఫ్రై మాత్రం సూపర్గా వస్తుందండి. దీనికి ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. నేను ఇక్కడ చూపించిన విధంగా 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు తీసుకోండి. జీడిపప్పు అనేది మీ ఆప్షనల్ అండి, వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్లేదు. కాకపోతే ఫ్రైలోకి కాస్త జీడిపప్పు పడితే ఆ రుచే వేరనమాట. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా వేసుకుందాము. నేను కొద్దిగా ఇలాచీ 5 లేదా 6 తీసుకోండి, లవంగాలు ఒక 5 తీసుకోండి, 1 ఇంచు చెక్క కూడా వేసి ఫ్రై చేయండి. ఫ్రై చేశాక ఒక కప్పు నిండుగా సన్నటి తరుగులా చేసుకున్న ఉల్లి తరుగును వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త మెత్తబడేలాగా వేయించుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కాస్త ఫ్రెష్గానే ఉండేలా చేసుకోండి, అప్పుడే మనకి ఫ్రై చేసేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కాస్త ఇలా చక్కగా ఉల్లిపాయల్లోకి కలిసిపోయి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ నుండి వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చికెన్ని వేగడానికి కనీసం 10 నిమిషాలైనా పడుతుందన్నమాట. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుతూ బాగా వేయించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ఈ చికెన్ బాగా వేయించాలండి. చూస్తున్నారు కదా, నేను ఇలా వేయిస్తున్నాను కదా, అడుగు పట్టే ఛాన్స్ అయితే ఉండదండి. మందంగా ఉండే ప్యాన్ తీసుకుంటే మీకు ఇలా అడుగు పట్టదనమాట. చక్కగా ఇలా వేగిపోతుంది. కనీసం మనకి 15 నిమిషాల పాటైనా సరే పడుతుందన్నమాట. మూత పెట్టి బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత తీసి చూస్తున్నాను చూడండి, మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా చూసారా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలాంటి వాటర్ వేయనవసరం లేదు. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే చికెన్ అనేది మనకి బాగా ఫ్రై అవుతుందండి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీస్తూ బాగా చెక్ చేసుకొని చికెన్ బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చికెన్ బాగా ఫ్రై అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట.
ఇప్పుడు దీంట్లోకి మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎంత కారం తినగలరో అంత ఇక్కడ మీరు యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఇవి చాలండి, మనకి ఏమీ వేయనవసరం లేదు. చాలా బాగుంటుందన్నమాట ఈ పద్ధతిలో చేసుకుంటే. చూడండి, ఒకసారి స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే స్మోకీ ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుందన్నమాట. ఇలా కొద్దిగా మనం ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి ఫ్రెష్గా పుదీనా ఆకులు వేసుకోండి. పుదీనా వేయడం వల్ల ఫ్రై అనేది మనకి చాలా బాగుంటుందన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఈ టైంలో వేసుకొని బాగా హై ఫ్లేమ్లోనే టాస్ చేస్తూ వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ చికెన్కి బాగా పట్టి మనకి చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, హై ఫ్లేమ్లోనే మనం టాస్ చేస్తూ చికెన్ ఫ్రై బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడుతుంది కదండి. ఈ టైంలోని మనం ఉప్పు చెక్ చేసుకొని మీకు తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. స్టార్టింగ్లో మనం 1 టేబుల్ స్పూన్ మ్యాగ్నెట్లో వేసాం కదా, ఇప్పుడు మనం ఉప్పు చెక్ చేసుకొని మరొక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని బాగా వేయించండి. ఇలా కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు దీంట్లోకి మనం ఒక 5 లేదా 6 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా లాస్ట్లో వేయడం వల్ల మనకి స్పైసెస్ అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇలా గుప్పెడంత కరివేపాకును కూడా ఫ్రెష్గా వేసుకొని ఈ కరివేపాకు పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగా చికెన్కి బాగా పట్టేలాగా హై ఫ్లేమ్లో మనం టాస్ చేసుకుంటూ ఫ్రై చేస్తే చికెన్ ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. అంతేకాదండి, తినేటప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు చివరగా మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పును తీసుకొని వేసుకోవాలన్నమాట. జీడిపప్పు వేసిన తర్వాత మరొక నిమిషం పాటు వేయించుకొని దించేసుకుంటే ఫ్రై అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకొని మనం మిరియాల రసం కానీ పప్పుచారు కానీ చేసుకొని ఇది ఫ్రైగా తీసుకున్నా బాగుంటుంది, అలాగే సైడ్ డిష్గా తీసుకున్నా బాగుంటుంది. ఈవెన్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కూడా చాలా బాగా కుదురుతుందండి. అంతేనండి, చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం డిష్ అవుట్ చేసుకుంటే ఎంత క్రిస్పీగా వచ్చిందో చూసారా. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ మసాలాలతో చేసి చూపించాను కదండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే అనమాట. అంత బాగుంటుంది. చూసారా ముక్క ఎంత సాఫ్ట్గా చక్కగా బయట లేరు క్రిస్పీగా ఎలా వచ్చిందో. నాకైతే సూపర్గా కుదిరింది ఈ చికెన్ ఫ్రై. ఇంకా లొట్టలేస్తూ తినేయాల్సిందే అనమాట. మరి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.